మాల మహానాడు ఆధ్వర్యంలో హలో మాలా చలో ఢిల్లీ అనేటటువంటి మాలల మహాధర్నాని 19 ఆగస్టు 25 నుండి 21 ఆగస్టు 25 వరకు ఢిల్లీలో ధర్నా చౌక్లో జంతర్ మంతర్లో చేయబోతున్నటువంటి ఈ యొక్క ధర్నాకి మరి వెళ్తున్నటువంటి మన మాల సహోదరులందరికీ కూడా, సోదర సోదరీమణులందరికీ కూడా మరి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఈ యొక్క మహా కార్యక్రమంలో పాల్గొని దీన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో మన మాలలై, అవి ఏంటంటే మరి వర్గీకరణ అనేటువంటి ప్రధానమైన సమస్య, దాన్ని ఆపు చేయాలి, నిలుపుదల చేయాలనేటువంటిది మరి ప్రధానమైనటువంటి డిమాండ్గా మనం చెప్తున్నాం. అలాగే మరి అనేక రకాలైనటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ పథకాలన్నింటినీ కూడా పునరుద్ధరిస్తామని చెప్పి చెప్పినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక్కటి కూడా ఇంతవరకు చేయలేదు. కాబట్టి వాటిని వెంటనే పునరుద్ధరించి ఆ 8 పథకాలన్నింటినీ కూడా మరి అమలు చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ చేస్తున్నటువంటి ధర్నాలో మరి అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఎస్సీ రిజర్వేషన్లు జనాభా ప్రాతిపదికన ఇవాళ మనకి 20 నుంచి 22% దాకా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో ఎస్సీలు. మరి దాన్ని 15% నుంచి 22%కి పెంచాల్సిందిగా డిమాండ్ చేస్తూ చేస్తున్నటువంటి ధర్నాలో మరి మనమంతా కూడా పాల్పంచుకుని చేయాలి. అలాగే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్స్ కల్పించాలనేటువంటిది ఒక డిమాండు. ఎందుకంటే ప్రభుత్వ రంగ ఉద్యోగాలు కానీ అన్నీ క్షీణించిపోయిన దశలో ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ అనేటువంటిది పెట్టి మనందరికీ కూడా ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలనేటువంటి ప్రధానమైన డిమాండ్ను కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి ఎస్సీ ఎస్టీ కేసుల్లో 41 నోటీస్ అనేటువంటిది ఇవ్వకుండానే అరెస్టులు చేయాలి అని చెప్పి 9వ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి దీన్ని కూడా మనం ప్రధానమైనటువంటి డిమాండ్గా తీసుకుని ముందుకెళ్తున్నాం. కాబట్టి అందరూ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ యొక్క ధర్నాకి సహకరించండి, పాల్గొనండి, మరి దిగ్విజయం చేయండి. దీని ద్వారా మన యొక్క హక్కులను సాధించుకుందాం, అంబేద్కర్ గారు ఆశించినటువంటి రాజ్యాధికారం వైపు అడుగులు వేద్దామని చెప్పి మీకు తెలియజేస్తూ ఈ యొక్క ధర్నాకి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా మరి ఆంధ్రప్రదేశ్ శాఖ సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను.